హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ని, యూట్యూబ్ సురేష్ని. సార్ని కలుస్తాకు వచ్చాను. పవన్ సార్ ఇక్కడ ఎన్నో సినిమాలు చేశారు. ఆయన ఇక్కడ వీరవాసరం పక్కన చిన్న షూటింగ్లో ఉన్నారు. ఆయన కలవడానికి వచ్చాను. Come on. Hi sir.
Hi Suresh, ఎలా ఉన్నారు?
బాగున్నారండి?
బాగున్నాను.
బాగున్నారా? ఏం సినిమాలు చేస్తున్నారు?
చాలా సంవత్సరాల తర్వాత మనం కలిసాం.
ఓకే ఓకే, చాలా బాగుంది.
అయితే 10 ఏళ్ళు అవుతుందా కలిసి? 10 ఏళ్ళు అవుతుంది. మనం ఎప్పుడు ఉయ్యాల జంపాలప్పుడు కలిసాం.
నేను ఎలా వచ్చారు ఇండస్ట్రీకి, అసలు మీ పేరేంటి అనేది మా ఛానల్ వరకు కూడా తెలియాలి కాబట్టి, ఎంతైనా మా ఫ్రెండ్ అయినా సరే అది మన వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి మీరు ఒకసారి మీ మాటల్లో.
హాయ్ ఎవ్రీబడి, నా పేరు అల్లూరి పవన్ కుమార్. మాది ఆకివీడు పక్కన ఉన్న ఐబీఎం వారం. అయితే నా ఫస్ట్ మూవీ వచ్చి ఉయ్యాల జంపాల. ఆ ఉయ్యాల జంపాల డైరెక్టర్ విరించి వర్మ గారు మాకు చిన్నప్పటి నుంచి, నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండు, తర్వాత మాకు బంధువులు అని తెలిసింది. సో ఆయన ద్వారా ఉయ్యాల జంపాల మూవీ చేశాను. తర్వాత గ్యాప్ తీసుకుని జాబ్కి వెళ్ళిపోయి 2020-19 మధ్యలో లాల్ సలాం వెబ్ సిరీస్ చేసి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశాను. తర్వాత లాల్ సలాం, అసురుగణ రుద్ర, రాజమండ్రి రోజ్ మిల్క్, ఇప్పుడు మన వర్ణిక క్రియేషన్స్లో ఫ్రీడమ్, రంగబలి, రేపు రిలీజ్ అయిపోయే కృష్ణమ్మ, ఇలా మూవీలోనే సురేష్ కలిశాడు. సో మళ్ళీ రేపు ఈవినింగ్ ఇక్కడి నుంచి బయలుదేరి మిస్టర్ బచ్చన్ రవితేజ గారి సినిమా, అందులో ఫ్రంట్ క్యారెక్టర్. ఆకివీడులో సురేష్ అక్కడ ఆర్టిస్ట్గా ఉండడం నాకు తెలియదు ఇప్పుడు దాకా, ఈరోజు తెలిసింది. తప్పకుండా సురేష్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఊర్లో ఇంకేమన్నా మన కొల్లేరు ఆ వీడియోస్ పెడతారా?
పెడతాను.
ఇది ఫ్రెండ్స్, సురేష్కి ఇలాగే మన సైడ్ ఏమైనా ఉంటే మూవీస్ చెప్తాను. ఆల్ the best, కలుద్దాం మన ఊర్లో.
Thank you, very very thank you.
Okay, bye friends.